Welcome to IJL media. నేను మీ లక్ష్మణ్. ఈరోజు మనం మాజీ ఎంపీపీ జె విజయ్ కుమార్ గారితో ఉన్నాం. అయితే గట్టు మండలంలో చాలా రోజుల నుంచి నీటి కొరత ఉందనే ఒక ప్రచారం సోషల్ మీడియాలో వస్తుంది. కాబట్టి దాని గురించి క్లుప్తంగా మాట్లాడదామని మనం మాజీ ఎంపీపీ జె విజయ్ కుమార్ గారి దగ్గరకు వచ్చాం. నమస్తే సార్.
నమస్తే
సార్. గట్టు మండలంలో నీటి కొరత ఉందని చాలామంది సోషల్ మీడియాలో కూడా ప్రచారం చేస్తున్నారు. అదంతా నిజమేనా? నీటి కొరత ఉందా? దాన్ని ఎలా అధిగమిస్తారు?
నమస్తే అండి. ఫస్ట్ మీ యొక్క IJL media వారికి ఈరోజు సోషల్ మీడియాలో కావండి, రకరకాల మీడియా సంస్థల్లో ఒక దుష్ప్రచారం జరుగుతున్న మాట వాస్తవము. తాగునీటి కొరత ఉంది అనేది, తాగునీటి కొరత అనేది గత కొన్ని రోజుల క్రితం, కొన్ని నెలల క్రితం ఉండింది. అది కూడా ఎందుకంటే కృష్ణానది నుంచి ఏదైతే మన మిషన్ భగీరథ ద్వారా సప్లై అవుతుందో ఆ వాటర్కి సంబంధించి ఓ 3 పంపు సెట్లు ఉన్నాయి. దాంట్లో రెండే సప్లై చేస్తూ ఒక మోటార్ కాలిపోయింది. కొంత ప్రభుత్వం నుంచి ఆ కాంట్రాక్టర్ గారికి బకాయిలు రావాల్సి ఉన్నందున ఆయన రిపేర్ లేట్ చేయడం జరిగింది. ఇప్పుడు మరి ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు స్పెషల్గా మీటింగ్ తీసుకొని వారితోని అందరూ ఇరిగే మీ యొక్క తాగునీటి సరఫరా అధికారులతో మాట్లాడి, ఆ కాంట్రాక్టర్తో మాట్లాడి మూడో పంపు స్టార్ట్ చేయించడం జరిగింది, మూడో మోటారు. కనుక ఇప్పుడు మండలంలో ఏ గ్రామంలో కూడా నీటి ఇబ్బంది లేదు. ఉన్నా ఆ గ్రామాల్లో ఏదైతే పెద్ద పెద్ద ఆ పైప్ లైన్లకి, గ్రామాల్లో ఇంటర్నల్ పైప్ లైన్లకి మోటార్లు వేసుకోవడం వల్ల ఆ ఎత్తున్న కాలనీలకు ఎక్కకపోవచ్చు. కానీ దాదాపు అన్ని ట్యాంకులకు వాటర్ నింపుతున్నారు, విత్ 2 టైమ్స్ సప్లై చేస్తున్నారు.
అవి లాక్లు కూడా చాలా మంది ఓపెన్ చేయడం వల్ల కొంచెం హెచ్చు తగ్గులు వాళ్ళకి వీళ్ళకి రావడం వల్ల సమస్య కూడా ఉంది.
ఇంకా అది గ్రామాల్లో అవి గవర్నమెంట్ ఒక సిస్టమ్ పెట్టింది.
అవును,
ఆ యొక్క చెర్రలు వేయడం వల్ల అన్ని అంటే తగ్గున్న ఏరియాకి, హైట్ ఉన్న ఏరియాకి, అన్ని ఏరియాలకు కూడా లెవెల్గా పోవాలంటే అనే అది చెర్ర పెట్టినారు.
సేమ్ అందరికి వచ్చింది.
దీన్ని ఏం చేస్తున్నారంటే ఈ పబ్లికే, మన ప్రజలే ఏం చేస్తున్నారు, వాళ్ళు డైరెక్ట్ సంపులేకి పెట్టుకోవడము, లేకుంటే డైరెక్ట్ ట్యాంకుకి ఎక్కడం ఏర్పాటు చేసుకునే అంటే వాళ్ళ తీసేసి తీసేయడం వల్ల అందరు కొన్ని ఇండ్లకి తగ్గున్న వాటికి ఎక్కువ పోతున్నాయి, హైట్ ఉన్న ఇండ్లకి ఎక్కువ ఎక్కుతలేవు.
ఆ లిమిటేషన్ని తీసేసి.
ఆ మాట వాస్తవము. అది గ్రామ పంచాయతీ పాలకవర్గం అనుకోండి, గ్రామ పంచాయతీ సెక్రటరీలు వాళ్ళు చూసుకుంటారు. కొంత గ్రామాల్లో సర్పంచ్ లేకపోవడం వల్ల తాత్కాలిక ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ కూడా రేపు పాలకవర్గం వచ్చినాక కరెక్ట్ అయితే, ఇప్పుడైతే అధికారులతో, ప్రత్యేక అధికారులతో మీటింగ్ ఏర్పాటు చేసి తాగునీటి కొరత అయితే దాదాపు రానివ్వకుండా గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో మీటింగ్ తీసుకొని అధికారులకు ఆదేశాలు ఎమ్మెల్యే గారు ఇవ్వడం జరిగింది.
అయితే బలిగేర OHBR కాలువని దానిపైన ఆధారపడి చాలా ఊర్లు కూడా వ్యవసాయ పంటలు వేసుకుంటున్నాయి. అదేవిధంగా మిట్టదొడ్డి కానీ, చాదోని కానీ, చిన్నోనిపల్లె, అంతంపల్లె, ఇడిగోనిపల్లె, ఇట్లాంటి ఇటువైపు బలిగేర కానీ, ఇందువాసి, చమన్కాంత్, ఇట్లా చాలా ఊర్లు కూడా ఆ కాలువ మీద డిపెండ్ అయ్యి బతుకుతున్నాయి. ఈ మధ్య కాలంలో వాటర్ చక్కగా వస్తలేవని ఇబ్బందులు చాలా రకాలుగా సమస్యలకు గురవుతున్నారు. దాని మీద మీ యాక్షన్ ఏంది?
ఇప్పుడు కాలువకి నీళ్లు రావడము అనేది వేరు.
వాస్తవంగా మనం రేలంపాడు రిజర్వాయర్లో 4 టీఎంసీల స్టోరేజ్ వాటర్ ఉండాలా, లేదు 2 టీఎంసీలకు నింపుకొని ఇడుస్తూ ఉన్నారు. అది కూడా రెండో పంటకు తాగునీళ్ళు ఇవ్వాలని దృష్ట్యా ఇవ్వాలనే ఉద్దేశంతో గౌరవ ఎమ్మెల్యే గారు కూడా కర్ణాటక వారిని కూడా నీళ్ళు అభ్యర్థించడం జరిగింది. కర్ణాటక ముఖ్యమంత్రిని మన మంత్రి జూపల్లి కృష్ణారావు ఆధ్వర్యంలో జిల్లా ఎమ్మెల్యేలు పోయి కలవడం జరిగింది. వారు కూడా కొంత వదిలిపెట్టినారు నీళ్ళు. అది ఎందుకంటే కొంత మీడియాలో ఎక్కువ మేము ఫోకస్ చేయలేకపోయినాం, ఎందుకంటే వాటర్ వచ్చినది తక్కువ. దాని మీద ఈ యొక్క రేలంపాడుకు తీసుకోవడం వాటరు, మరి కోయిల సాగర్కి, మళ్ళీ అట్లే కొల్లాపూర్ ఏరియాకి నీళ్ళు పోవాల్సి ఉండే కనుక, అందుకనే మరి జూరాల ఆయకట్టుకు ఇవ్వాల్సి ఉండే కనుక దాన్ని ఎక్కువ మీడియాలో చూపించలేకపోయినాము. చేసిన పని ఎక్కువ. ఆల్రెడీ 0.67 వరకు వాటర్ వచ్చినాయి. దాని వలన రేలంపాడులోకి ఎత్తిపోయడం జరిగింది. 0.4 టీఎంసీ వరకు రేలంపాడులోకి మేము అధికారులతోని మోటార్ స్టార్ట్ చేసి ఎత్తేసినాము. ఉన్న వాటర్ని వారబందీ ద్వారా దాదాపు ఈ నెల చివరి వరకు కంపల్సరీ ఇడుస్తాము. సరే, ఇంకా ఏమైందంటే అన్ని కాలువలకు మోటార్లు ఎక్కువైనాయి. కరెక్ట్ స్టార్ట్ వాటర్ వచ్చింది 5 రోజులు బంద్, 2 రోజులు స్టార్ట్ 3 రోజులు స్టార్ట్ చేపిస్తున్నాం. ఫుల్ ప్రెజర్ లేకపోవడం కూడా ఈ లాస్ట్ గ్రామాలకు వస్తలేవు. సరే, అయినా ఎమ్మెల్యేతో మాట్లాడి ఒత్తిడి చేస్తున్నాం. సరే, మన ప్రయత్నం మనం చేస్తాము.
పంట విస్తీర్ణం కూడా పెరిగింది.
ఇంకా తాగునీటి విషయానికి వస్తే బలిగేర OHBR నుండి ఇప్పుడు ఈ అంతంపల్లి అనుకో, చిన్నోన్పల్లి అనుకో, చాగదోన్ అనుకో, మిట్టదొడ్డి, తుమ్మలపల్లి, ముచ్చోన్పల్లి, కొత్తపల్లి, మల్లెంపల్లి వరకు ఈ లైన్లో నడుస్తాయి. అక్కడ చమన్ఖాన్ దొడ్డి, ఇందువాసి, బోయలగుడ్డం, లింగాపురము అట్లా దొడ్డి, అది ఆ లైన్లో నడుస్తుంది. ఏమైందంటే వాటర్ తక్కువ వస్తుండే మొన్నటి వరకు. గత 2 నెలల నుంచి మోటార్లు స్టార్ట్ చేపించడం వల్ల ఈ నెలల తాగునీటి కొరత లేదు. అయినప్పటికీ ఇప్పుడు చిన్నోన్పల్లి R&R centre tank అనేది ఆ బలిగేర OHBR కన్నా కొంచెం హై లెవెల్ ఉంది కనుక నీళ్ళు ఎక్కుతలేవు. మేము చాలాసార్లు అధికారులతో కొత్త చిన్నోన్పల్లికి నీళ్ళు వస్తలేవు, చాగదోనకు వస్తలేవు, మిట్టదొడ్డికి వస్తలేవు అంటే కొంత హైట్ అయింది. అందువరకే మా చాగదోన దగ్గర చింతల చెరువు దగ్గర ఒక బూస్టర్ పంపు, దాంతోపాటు ఆ బూస్టర్ పంపు ద్వారా ఇక్కడ ప్రెజర్ చేపియాలని, మరి చిన్నోన్పల్లి R&R centre దగ్గర ఒక సంపు దోగి సంపు ద్వారా మోటార్ సంపు లేకొచ్చి పడితే సంపు నుంచి ట్యాంక్, వాటర్ ట్యాంక్, మోటారు ఇదల్లా కూడా గవర్నమెంట్కి ప్రతిపాదన పంపినాం. ఈ వారం 10 రోజులు శాంక్షన్ వస్తుంది. శాంక్షన్ వస్తే ఇంక అసలు నీటి కొరత లేని, తాగునీటి కొరత అయితే ఈ సమ్మర్కి లేకుండా కంపల్సరీ చూస్తాము. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేసినారు, అధికారులతో సమీక్షించి మరి కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళి వాళ్ళతో మాట్లాడి ఈ బూస్టర్ పంపును ఏర్పాటు చేయడం కానీ, ఈ సంపు ఏర్పాటు చేసి తాగునీటి కొరత తీర్చాలా ఈ గ్రామాలకు అన్నిటి కూడా అనే ఉద్దేశంతోనే ఉన్నారు కనుక నీటి ఇబ్బంది అయితే రాని. మొన్నటి వరకు ఒక పంపు ఆల్రెడీ కృష్ణానది దగ్గర ఫెయిల్ అయిండే. ఆ 3 పంపులు చేయడం వల్ల ఏమి ఇప్పుడు ఇబ్బంది లేదు. ఇక గ్రామాల్లో ఇంకా నీకు తెలిసినదే, నాకు తెలిసినదే.
మోటార్లు పెట్టుకుంటున్నారు. డైరెక్ట్ ఈ కొత్త ఇండ్లు కట్టుకుంటే ట్యాంకుకి ఎక్కిస్తున్నారు.
అంటే పంచాయత్ సెక్రటరీలు పోలీసులకి కానీ తర్వాత ప్రభుత్వ అధికారులకి కూడా కంప్లైంట్స్ ఇచ్చి వాళ్ళని ఏమన్నా శిక్ష చేస్తే మార్పు వస్తుందేమో అని.
కరెక్టే అడిగినావు. ఆ మాట కూడా పంచాయతీ సెక్రటరీలు అన్నారు. ఇంకా మీకు తెలుసు గ్రామాల్లో రాజకీయాలు ఉంటాయి రకరకాలుగా. ఒకరి మీద కేసు పెట్టనికి పోతే కావాలని పెట్టించినాడని ఇవల్ల ఉంటాయి. అందుకనే చెప్పినాం వాళ్ళని కూడా వీలైనంత వరకు మీరన్న చెర్రలు అవి తీసేసినారు, అవి డైరెక్ట్గా అవి కనెక్షను అవిటిని వేపియండి అని. నెక్స్ట్ మోటార్లు లేకుండా చూడండి, అన్ని ఇళ్ళకి సమానంగా అందేటట్లని. అది పబ్లిక్ కూడా తెలుసు. చాలా గ్రామాల్లో అన్ని ఊర్లో మోటార్లు సంపులు ఇవల్ల ఏర్పాటు చేసుకోవడం వల్ల కొంత ఇబ్బంది అయింది. అయినా నీటి ఇబ్బంది లేకుండా అధిగమిస్తున్నాము. పంచాయతీ సెక్రటరీలు రోజు పర్యవేక్షణ చేస్తున్నారు, మరియు అదేవిధంగా తాగునీటి అధికారులు కూడా చూస్తున్నారు. ఈ తాగునీటి కొరత అయితే లేదు. సోషల్ మీడియాలో పెడుతుంటారు, మీడియా ఇవి ఫోన్లో గట్టున్నాయి, వాడు వీడు రకరకాలుగా పెడుతుంటారు. వాస్తవంగా తాగునీటి ఇబ్బంది అయితే లేదు.
ఏమైనా ఉంటే కూడా అధిగమించి చేస్తారు.
అధిగమిస్తాం, అధిగమించి పూర్తి చేస్తాం.
Okay, thank you sir.